ఎక్స్క్యూజ్ మీ సార్ బిజీగా ఉన్నారా లేదు చెప్పండి సార్ నేను హ్యాండిల్ చేశాను అది కొంచెం అన్యూజువల్ గా అనిపించింది సార్ ఒకసారి రిపోర్ట్ ఇస్తారా అది కాదు సార్ ఇది ఇది ఇదా నేను ఫైల్ చేసిన రిపోర్ట్ సార్ ఈ పర్టికులర్ కేసులో డెత్ బాడీ మీద రిస్ట్ వాయిన్ కట్ అవడం వల్ల జరిగింది సార్ నార్మల్లీ రిస్ట్ వాయిన్ కట్ చేసుకున్నప్పుడు వన్ స్లిట్ చేసుకుంటారు కానీ ఈ పర్టికులర్ కేస్ లో కట్ కరు షేప్ లో ఉంది చూడండి ఇస్ ఇట్ నాట్ కామన్ నో సర్ మళ్ళీ సూసైడ్ చేసుకునే వాళ్ళు యూజువల్ గా డిప్రెషన్ లో ఉంటారు బ్లేడ్ తో గాని నైఫ్ తో గాని జస్ట్ ఒకేసారి కట్ చేసుకుంటారు అది నార్మల్ అంతే ఈ విధంగా బ్లేడ్ ని తిప్పి ఇలా ఎలా చెప్పాలి um యులాగా హా no, okay, um, ah, yes sir నాకు కొంచెం స్ట్రేంజ్ గా అనిపించింది ఓకే సార్ ఈ విషయం మీకు చెప్పడానికి మళ్ళీ వచ్చాను ఓకే అండి కేసు అనవసరంగా కాంప్లికేట్ చేసావు ఒక లాయర్ పోలీస్ జీప్ మీద పడి చచ్చాడంటే ఏంటి అర్థం నేషనల్ లెవెల్లో బ్రేకింగ్ న్యూస్ అయిపోయింది తెలుసా సార్ నేను అతను సేవ్ చేయడానికి వెళ్ళాను సార్ నేను నాయక్ బయటికి వెళ్ళాలా మాట్లాడుకో ఆ లాయర్ వైఫ్ స్టేట్మెంట్ ఇచ్చింది ఆ లాయర్కి ఊరంతా అప్పులు ఉన్నాయంట ఉంటున్న ఇల్లు మొత్తం ప్రాపర్టీస్ అన్ని సీజ్ చేస్తారని తెలిసి ఫేస్ చేయలేక బిల్డింగ్ మీంచి దూకి సూసైడ్ చేసుకున్నాడు సార్ అదే చెప్తా సార్ అది కాక సార్ నేను అర్థమైందా ఎస్ సార్ ఏంటి అది సార్ నేను అప్పుడే చెప్పాను కదా సార్ సుందర్ కేస్కి యూటైన్ కేస్కి కామన్ లింక్ ఉంది అస్ ఎస్ వాట్ టూ నాయక్ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా ఇంకేంటి సుందర్ కేసు క్లోజ్ అయింది యూటర్న్ కేసెస్ ఏమీ లేవు వెళ్ళు వెళ్ళి పెండింగ్ కేసెస్ చాలా ఉన్నాయి కదా వాటి సంగతి చూడు నాయక్ రచన ఫోన్ నంబర్ నీ దగ్గర ఉందా ఉంది సార్ మీరు మాట్లాడారంటే ముందు దాన్ని డిలీట్ చేయి వెళ్ళు నా సారీ ఇలా జరుగుతుందని అనుకోలేదు ఇది ఉంచుకోండి తీసుకోండి వినిపిస్తుందా అయ్యో ఓకే ఇస్ దేర్ అ ప్రాబ్లం నో నో అలాంటిదేం లేదు వర్క్ స్ట్రెస్ అంతే రచన టెల్ మీ సంథింగ్ ఆనెస్ట్లీ నేను నైట్ నిన్ను డ్రాప్ చేసినప్పుడు ఏమైనా తప్పుగా మాట్లాడానా నో నో ఆదిత్య యు ఆర్ రియల్లీ జస్ట్ థింకింగ్ టూ మచ్ డిన్నర్ ఫ్రీగా ఉంటే డిన్నర్ కలుద్దాం ఆదిత్య ఐ జస్ట్ కాల్ యు బ్యాక్ హలో హలో రచన హలో

సార్ యాక్చువల్లీ ఇందాక నేను ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద ఉన్నాను అక్కడ అది చేజ్ కాల్ ఒక్క రాయి జర్బానికి నానా తంటా నడుతున్నాను నాతుం జిమ్ము భరరా బాయ్ స్టాప్ ప్లీజ్ పోవాలే రైట్ మామా గీ ఎంజియో చౌరస్తాల నిలబడి

కోపంలో కూడా పోయి చూడు చూడమా ఏ కది మన టైప్ కాదురా బాయ్ ఏది వస్తావా అరే మామ ఫోటో తీస్తుందిరా అవునా ఫేస్బుక్ లా పెట్టు మస్తు లైక్లు వస్తాయి పండగ చేసుకో సార్ మీరు వాళ్ళిద్దరిని ఎలాగైనా సేవ్ చేయాలి సార్ ప్లీజ్ ఇదిగోండి సార్ వాళ్ళ బండి నంబర్ ఫోటో తీసి స్టాప్ స్టాపిట్ నువ్వు ఎందుకు ఈ విషయాల్లో తలదూరుస్తున్నావు సార్ వాట్ ఆర్ యు సేయింగ్ సర్ ఆ ఫ్లైఓవర్ మీద యూ టర్న్ తీసుకున్న వాళ్ళందరిని ఎవరో ప్లాన్ చేసి చంపేస్తున్నారు సార్ ఇప్పుడు మీరమైన పెద్ద డిటెక్ట్ ఇవ్వ ఇంతకు ముందే చెప్పాను కదా అనవసరమైన విషయాల్లో తలదూరిస్తే నీకే ప్రాబ్లమ్ని నేనేం చేయలేదు సార్ వాళ్ళిద్దరూ నా మాట వినకుండా యూ టర్న్ తీసుకొని వెళ్ళిపోయారు సార్ ప్లీజ్ సార్ మీరే వాళ్ళని సేవ్ చేయాలి సార్ ప్లీజ్ ఫ్లైఓవర్ మీద పోయే పోయేవాళ్ళని చూస్తూ కూర్చోవడం మా పని కాదు గెడౌట్ నాయ్ సో వెళ్ళి

జీప్ మీద పడి చనిపోయారుగా అది చూసి కూడా మీరు అలా మాట్లాడితే ఎలా సార్ ఐ ఆల్సో హావ్ టు ఫాలో మై సీనియర్స్ ఆర్డర్స్ రచన అర్థం చేసుకో ఓకే సార్ మీ సీనియర్ ఆర్డర్స్ మీరు ఫాలో అవండి కానీ రేపు వాళ్ళ దగ్గరికి ఏదైనా అయితే నేను మాత్రం ఊరుకోను పోనీ ఇలా డ్రగ్స్ తీసుకుని శవన్ లో డేట్ కట్టే దేనికి చూడండి అరే రాజుగారు లేరా బై లే లే మళ్ళీ డ్రగ్స్ తీసుకున్న ఆరా నువ్వు ఇజ్జత్ తీస్తున్నావు కదా సార్ వాడు వేరు చూపిస్తూ మనకేదో చెప్తున్నాడు సార్ మీకు ఏమైనా అర్థమైందా సార్ సార్ ఏ ప్లేస్ ఇది సేఫే కదా అది మన బేస్మెంట్లో ఉన్న పాత సార్ దిస్ నథింగ్ టు వరీ ది సేఫ్ ఆఫ్ దే ఈరోజు నైట్ వాళ్ళు అక్కడే ఉంటారు కుమార్ వెళ్ళి లైట్స్ ఆఫ్ చేయండి ఓకే సార్ అప్పుడు పడుకుంటారు